నమస్తే, నేను జాకిర్ హుసేన్. ఎస్, తమిళ్ హీరోయిన్ ఇప్పుడు ధనుష్ మీద కొన్ని సంచలనమైన కామెంట్స్ చేసింది. సో కమిట్మెంట్ అడిగారంటూ కూడా ఇప్పుడు ఇది తమిళనాట ఇటు తెలుగు వైరల్గా మారిందనే చెప్పాలి. సో ఇష్యూ గురించి ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, నిజంగా ఇలాంటి ఆరోపణలు హీరోస్ మీద అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, వింటూనే ఉంటాం. సో ఇప్పుడు ధనుష్ మీద ఇలాంటి రావటం ఎంతవరకు నిజం అంటారు?
ఇది ఓపెన్గా ఆ యాక్ట్రెస్ చెప్పిన తర్వాత వాస్తవాలు కాదా అనేది మనం ఒకసారి చర్చించుకోవాలి. ఎందుకంటే ఒకటి, ధనుష్ ఎప్పుడూ తమిళ వార్తల్లో హాట్ టాపిక్గానే ఉంటుంటారు. ఒక మంచి స్టార్గా ఎదిగినప్పటికీ, మంచి నటుడుగా కొనసాగుతున్నప్పటికీ, ఎందుకంటే రీసెంట్గా ఆయన మీదకి వచ్చే వివా వివాదం ఏంటంటే, గతంలో నేను రౌడీనే అనేది సినిమా తెలుగులో కూడా డబ్బై వచ్చింది. దానికి విజయ్ సేతుపతి హీరో, నయనతార హీరోయిన్, దాన్ని ప్రొడ్యూసరు ధనుష్ అనంట.
Yes sir.
సో దానికి సంబంధించిన ఏదో చిన్న పాటను క్లిప్పింగ్ను వాడుకుందామని నయనతార ప్రొడ్యూస్ చేసే ఒక సినిమాకి అడిగితే ధనుష్ రెస్పాండ్ అవ్వలేదు. పైగా చాలాసార్లు వెయిట్ చేయించి బతిమాలించుకునే పరిస్థితికి వచ్చింది. ఆమె వెక్స్ అయిపోయి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది. అంతకుముందు ఇంకా ముందుకెళ్తే రజనీకాంత్ గారు అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, తర్వాత విడాకులు, ఈ వ్యవహారం నడిచింది. ఏంటి పిల్లలు బాగా పెద్ద ఆల్మోస్ట్ టీనేజ్ స్టేజ్కి వచ్చాక విడిపోయారు. ఐశ్వర్య ధనుష్ ఎవరు ఆమె పేరు, ఐశ్వర్య రజని విడిపోయారు అన్నట్టు కూడా అది ఇది మరి విడిపోయి ఎవరి మానాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇకపోతే అంత ఇంకా ముందుకు వెళ్తే ధనుష్ తల్లిదండ్రులు అసలైన తల్లిదండ్రులు, ఇప్పుడున్న తల్లిదండ్రులు వాళ్ళు కాదు, మేమే అసలైన తల్లిదండ్రులమని అక్కడ మధురయ్యో కోయంబత్తూరు సంథింగ్ ఆ సరౌండింగ్స్ నుంచి ఒక పల్లెటూరు నుంచి ఒక ఇద్దరు ముసలి వాళ్ళు వచ్చి మా మా బిడ్డవాడు మమ్మల్ని మా దగ్గర నుంచి వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్ళిపోయారు, దొంగిలించి తీసుకెళ్ళిపోయారు అన్నట్టు ఒక వివాదం వచ్చింది. ఎప్పుడూ ధనుష్ ఇట్లా వార్తలు హాట్ టాపిక్గానే ఉంటున్నారు. అయితే ఈ manya anand ఎవరైతే సీరియల్ ఆర్టిస్ట్ కమ్ యాక్ట్రెస్ ఉన్నారో, ఈవిడ తాజాగా ఒక విషయం వెలుగులోకి తీసుకొచ్చింది. మేబీ రకరకాల కోణాలు ఉంటాయి.
Yes.
ఏదో సినిమా కోసం ఆ మేనేజరు, ధనుష్ గారు మేనేజర్ పిలిచి మాట్లాడి, సార్తో నువ్వు కొంచెం పద్ధతిగా ఉండాలి, కొన్ని కొన్ని కమిట్మెంట్స్కి నువ్వు ఊకొ యాక్సెప్ట్ చేయాలి అనేలాగా చెప్పారని ఈవిడ ఒక చెప్పడం చూసాం. దాని పైపెచ్చు దీనికి చాలా ధైర్యం కావాలి, నేను చాలా రోజులు ఆలోచించి ఈ విషయం బయటికి చెప్తున్నాను కూడా ఈమె చెప్తుంది. ఏ అంటే సినిమా అనేసరికి కాస్టింగ్ క్రౌచు చాలా ఎప్పటి నుంచో ఉన్న దుమారమే, చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగాయి. కేరళలో జరిగిన ఇష్యూ మీద ఒక కమిటీ వేస్తే విస్తుపోయే అంశాలు కూడా తెర మీదకి వచ్చాయి. దానికి సంబంధించి మీరా జాస్మిన్ లాంటి హీరోయిన్లు కూడా దానికి బాధితులే. తర్వాత భావన చూసారా, తెలుగులో ఇంకెలా చెప్పాలి, మహాత్మా అని సినిమా కృష్ణవంశీ గారిది, శ్రీకాంత్ హీరోగా, అందులో చేసిన హీరోయిన్ ఆమెని ఒక తమి మలయాళం హీరోను కన్నడ ఎవరో బాగా ఇబ్బంది పెట్టారు, చాలా టార్చర్ పెట్టారు, ఆమె అన్నీ తట్టుకొని నిలబడింది కానీ ఆమె ఇప్పుడు బయట చెప్పలేదని.
ఎస్ సార్, అవును, మహాత్మా. ఎస్
అలాగే తెలుగు విషయానికి వస్తే చాలామంది కాస్టింగ్ కోచ్ గురించి మాట్లాడారు, చాలామంది సఫర్ అయ్యారని. సీనియర్ నటి జయలలిత గారు అయితే తెలుగులో జయలలిత గారు మన కామెడీ క్యారెక్టర్స్ కానీ మంచి క్యారెక్టర్స్ చేశారు ఆవిడ.
ఎస్ సార్, అవును
భరత్ అనే నేనులో స్పీకర్గా యాక్ట్ చేశారు ఆవిడ.
అవును.
రాజేంద్ర ప్రసాద్ గారు ఏప్రిల్ విడుదలలో వాటిలో మంచి పేరు వచ్చింది ఆమెకి. అయితే అటువంటి ఆవిడ కూడా రంగంలో, సినీ రంగంలో కామన్ అమ్మ, కానీ కొన్నిసార్లు మా కుటుంబ పరిస్థితిలో లేదంటే మేము కెరియర్గా ఎదగాలనో లొంగిపోయే పరిస్థితులు ఉంటాయని కూడా ఆవిడ ఓపెన్గా కూడా చెప్పింది ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో. సో ఇట్లాంటి సర్వసాధారణం అంటే ఈ not only industry, చాలా ఇండస్ట్రీలో ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు కొన్నిసార్లు మీరు తెలుగులో కూడా ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ ఒక టీవీ ఛానల్కి సంబంధించినవి కూడా ఇట్లాంటి కాస్టింగ్ కౌచ్ నడిచాయని కూడా నేను విన్నాను.
అవునా సార్? ఓకే.
అంటే న్యూస్ రీడర్గా గాను యాంకర్గా గాను అవకాశాలు రావడం కోసం ఆ అమ్మాయిల్ని వేధించారని, లేదంటే ఛానల్ హెడ్స్ వాళ్ళని ఇబ్బంది పెట్టారని రకరకాలుగా కొన్ని వార్తలు అయితే ప్రచారంలో ఉన్నాయి. దాంట్లో వాస్తవం ఎంతో తెలియదు. దాన్ని దగ్గరగా బాగా క్లోజ్గా గమనించిన వాళ్ళు తర్వాత మీడియాలో మిత్రులు కొంతమంది పంచుకోవడం కూడా జరిగింది.
ఎస్ సార్, అయితే ఇప్పుడు ఈ హీరోయిన్ ఇన్ని రోజుల నుంచి బయట పెట్టకుండా ఇప్పుడు బయట పెట్టడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే చెప్పలేం. ఇప్పుడు వాళ్ళ స్వలాభం కోసమా లేదంటే నిజంగా అవకాశం ఇవ్వలేదు కాబట్టి బయటకు వచ్చిందా, ఆ సినిమాలో అవకాశం దొరుకుంటే ఏమి సైడ్ అయి సైలెంట్గా ఒప్పుకునేదా అనేవి కూడా రకరకాల అనుమానాలు తావిస్తుంది. గట్టిగా మాట్లాడితే ఏం మాట్లాడతాం, మేమే అడగలేదే అని అంటారు. దానికి ప్రూఫ్స్ ఏముండవు. ఇప్పుడు నిన్నే ఇదే తమిళనాడులో ఒక మధురై కోర్టులో ఇచ్చిన తీర్పుకు సంబంధించి మద్రాస్ హైకోర్టు సమర్థించేలాగా చెప్పిందంట. ఏంటి, ఒక అమ్మాయి నన్ను ఒక ఎనిమిదేళ్ళుగా తొమ్మిదేళ్ళుగా ఒకడు వాడుకున్నాడు, దట్టు నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు, అందుకే నేను తనతో ఒప్పుకున్నాను తనతో కమిట్మెంట్కి, తీరా అన్ని నా స ముచ్చట తీరాక నన్ను పెళ్లి చేసుకోని అంటున్నాడని అమ్మాయి కేసు వేస్తే, మరి అటువైపు లాయర్ ఏ విధంగా వాదించాడో తెలియదు కానీ హైకోర్టు కూడా ఏమని తీర్పిచ్చింది, దీనికి ఆధారాలు లేవు, మీ ఇరువురి సుఖం కోసమో మీ ఇరువురి ఆనందం కోసమో మీరు ఒకరికొకరు అలా చేసుకున్నారు కాబట్టి దాన్ని మేము ఖచ్చితంగా నిర్ధారించలేము అన్నట్టుగా చెప్పిందట.
Yes sir.
అది నిన్న సోషల్ మీడియా అంతా వైరల్ అయింది, అవి మీరు చూసారో లేదా వార్త. అంటే అది మీ పర్సనల్ విషయం, దాన్ని అలా కలిసినంత మాత్రాన పెళ్లికి ముందు ఇప్పుడు సర్వసాధారణం అయిపోతున్నాయి ఇలాంటివి, పెళ్లికి దాని పెళ్ళే చేసుకోవాలని ఎక్కడుంది అన్నట్టు కూడా కోర్టు ప్రశ్నించిందంట.
Yes
అంటే ఎటు పోతుంది కల్చరు, లేదా ఎటు వెళ్తుంది? ఎందుకంటే చాలా సినిమాల్లో ఒక అమ్మాయికి వాడు వాడుకొని వదిలేశాడు అనే సందర్భంలో ఆ అమ్మాయి తరపు నిలబడేవాడిని హీరోగా మనకు చూపించిన సినిమాలు కూడా వచ్చాయి. ఇప్పుడు అదే వ్యవహారం ఇక్కడ కోర్టులు ఈ విధంగా రివర్స్లో తీర్పిస్తుంటే అవాక్కవాక ఏమవుతుందో చెప్పండి.
Yes sir.
అలాంటి నేపథ్యంలో ఇక్కడ కాస్టింగ్ కౌచ్ కూడా ఏం నీ అవకాశాల కోసం నువ్వు వెళ్ళావు అని అంటుందేమో రేపు పొద్దున్న కోర్టు కూడా. నీ అవకాశం కోసం, నీ పేరు కోసం, నీ డబ్బు కోసం అక్కడ ప్రొడ్యూసర్స్తోనూ హీరోస్తోనూ మీరు కమిట్మెంట్ ఇచ్చారేమో, ఒకసారి అది కుదరక బెడిసి కొట్టేసరికి ఇలా బయటకు వచ్చి చెప్పారేమో అనే ప్రశ్నలు కూడా వస్తాయి. ఎవరు ఇప్పుడు చాలామంది ఏం చెప్తారండి, హీరోయిన్లు అవ్వాలి అంటే పెద్ద స్టార్లు అవ్వాలంటే ఖచ్చితంగా కమిట్మెంట్ ఉండాలి, లేదంటే అప్కమింగ్ హీరోయిన్లకి అవకాశాలు ఇవ్వరు. ఒక స్టార్ ఇమేజ్ వచ్చాక వాళ్ళు అట్లాంటివి చేయకుండా తప్పు. ఎందుకంటే ఈ వ్యవహారంలో బాలీవుడ్లో కూడా చాలామంది యాక్సెప్ట్ చేశారు.
Yes sir.
ఆ మధ్యకాలంలో కంగనా రనౌత్ లాంటి హీరోయిన్లు, ఇప్పుడు ఎంపీ కదా ఆవిడ, అటువంటి వాళ్ళు, జయా బచ్చన్ లాంటి వాళ్ళు అయితే పరోక్షంగా ఇటువంటి వీటి మీద విమర్శ కూడా చేశారు. చాలామంది పెద్ద పెద్ద స్టార్లు కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకున్నారు.
Yes sir.
ఇంకొంతమంది విమర్శించి అవును నీ అవసరం కోసం నువ్వు వెళ్ళావు, ఇప్పుడు నీ అవసరం ఇదంతా అయిపోయింది, ఇప్పుడు బయట పెడితే ఎట్లా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
Yes sir.
అంటే ప్రతి రంగంలోనూ ఉంది, చాలా రంగాల్లో ఇటువంటివి ఉన్నాయి వ్యవహారాలు. కాకపోతే సినిమా అనేసరికి ఒక బిగ్ స్క్రీను, ఒక సెలబ్రిటీలు కాబట్టి అచ్చా ధనుష్ ఎట్లానా, అచ్చా వాడు ఎట్లానా, వీడు ఎట్లానా. ఇప్పుడు అదే తమిళ హీరో ఆయన జయం రవి, ఆయన ఇప్పుడు భార్యతో విడాకులు తీసుకుని వేరే సింగర్తో క్లోజ్గా ఉన్నాడంట, ఆమెను చేసుకుంటా అనుకున్నాడంట.
అవును.
మరి వాళ్ళిద్దరి మధ్యన సంబంధాలు ఏంటో మనకేం తెలుసు?
Yes.
తెలుగులో కాడి తమిళ్లో కానీ ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు భార్యలు పే చేసుకున్న వాళ్ళు లేరా? ఉన్నారుగా. దాన్ని మరి ఎలా చూడాలి? అంటే రకరకాల ఇది పర్సనల్కి వెళ్ళేసరికి వేరే వేరే ఉద్దేశాలు వచ్చేస్తూ ఉంటాయి.
Yes sir.
ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు ఒకేసారి పది మంది వెళ్ళారండి, పది మంది అందగత్తెలే, పది మంది హీరోయిన్ అయ్యే అవకాశం ఉన్నవాళ్ళే, అందులో ఒకరికి ఎందుకు వరిస్తుంది? కొన్ని సందర్భాల్లో మీరు తెలుగు ఇండస్ట్రీలో కూడా చూస్తే చాలామంది టాలెంటెడ్గా ఉంటారు, అందరికీ అవకాశం రాదు.
Yes sir.
ఎందుకు రాదు? కొందరికే ఎందుకు వస్తుంది? ఏమంటే ఆ లక్కీ హ్యాండ్. ఏంటి లక్కీ హ్యాండ్? దాని మీద చాలా విమర్శలు వినిపిస్తూ ఉంటాయి.
Yes sir.
ఎందుకంటే ఒకసారి ఎవరో ఒక ఎవరు మన రైటరు కమ్ము ఆర్టిస్టు ఆయన హర్షవర్ధన్ గారు అదే చెప్పారు, అసలు ఇండస్ట్రీకి త్రిష చార్మి ఒకేసారి వచ్చారు. త్రిష గారి కన్నా చార్మి అన్నిట్లోనూ సూపరే, ఆమె Acting కానీ డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ ఎక్స్ట్రాడినరీ యాక్టర్స్, ఓన్ డబ్బింగ్ చెప్పడం కానీ వేరే హీరోయిన్లు చెప్పడం కానీ.
Yes.
మరి ఆమె ఎందుకు ఎదుగు పైకి ఎదుగు రాలేదు? దానికి రీజన్ లేదు. ఒకవేళ డీప్కి వెళ్తే ఇలాంటి ఆరోపణలు చేస్తారు కొంతమంది, ఏది నిజం అంటే ఎలా మనం నమ్ముతాం?
Yes.
కాబట్టి మేబీ ధనుష్, ఒకవేళ ధనుష్ కాకపోయినా dhanush manager అలా చేశాడేమో. కొన్నిసార్లు స్టార్ల కన్నా స్టార్లు పక్కన ఉన్న వాళ్ళే, ఏ సార్ వస్తున్నారు తప్పకుండా తప్పకుండా, ఏ సార్ గంటకోసారి జ్యూస్ ఇవ్వాలి, సార్ ఐదు నిమిషాలకు ఒకసారి చిన్న క్యారె కీరా లాంటివి ఇవ్వాలి, సలాడ్లు ఇవ్వాలి, వీళ్ళు బిల్డప్ ఇస్తుంటారు. సార్ అడగడు, పక్కన ఉన్న అసిస్టెంట్లు మేనేజర్లు బిల్డప్ ఇస్తుంటారు.
Yes.
అలా కూడా జరిగి ఉండొచ్చు కదా.
కాబట్టి ఈ ఆరోపణలు తమిళ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. ఇది ఎంతవరకు తీసుకెళ్తుందో చెప్పలేం.
Okay okay sir, thank you.
అది.